ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఆ సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ఈ రోజు మీ ఏరియాలో, మీ కాలనీలో మార్చ్ ఫాస్ట్ చేయడానికి వచ్చి ఉన్నది. కావున ఎన్నికల నియమావళిని ఉల్లంఘించాలనుకునే వారందరికీ బహుపరాక్. కావున ప్రజలందరూ ఎలాంటి భయం లేకుండా రాబో ఏప్రిల్ పదకొండవ తేదీన తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు సదా మీ సేవలో ప్రొద్దుటూరు వరద పట్టణ పోలీస్. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. రానున్న ఆంధ్రప్రదేశ్ శాసనసభ మరియు భారతదేశ పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఎన్నికల ప్రవర్తన నియమావళి ఎన్నికల కోడ్ అమలులో ఉన్నది. కావున ప్రజలు, రాజకీయ పార్టీలు ఈ క్రింది చర్యలకు పాల్పడితే వారిపైన ఎలక్షన్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకొనబడతాయి. ఎన్నికల నియమావళిలో చేయకూడని పనులు ఏమనగా
ఈ పై
కఠిన చర్యలు తీసుకొనబడతాయి. ఎన్నికల నియమావళిలో చేయకూడని పనులు ఏమనగా ఓటర్లను కులం, మతం, జాతి, ప్రాంతం, రంగు, వర్గాలుగా విభజించి ఓట్లు అడగడం మరియు ప్రజల మధ్య భేదాభిప్రాయాలు కలిగించడం. ఎన్నికల ప్రచారాలలో జాతీయ చిహ్నాలు ఉపయోగించడం, ప్రజల్లో శత్రుత్వాన్ని కలిగించడం. ప్రభుత్వానికి చెందిన ప్రదేశాలలో అనగా ప్రభుత్వ పాఠశాలలు, దేవాలయాలు మరియు నిషేధిత ప్రాంతాలలో ప్రచారం చేయడం. డబ్బు, వస్తువులు మరియు ఇతర పద్ధతుల ద్వారా ఓటర్లకు ఆశ చూపి పై ఎన్నికల నియమాలను అమలు పరచుటకై.
ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో రామేశ్వరము, ఈశ్వరెడ్డి నగరు, పెన్నా నగర్ లో CRPF మరియు ప్రొద్దుటూరు పట్టణ సిబ్బంది అందరూ కూడా ఆల్ ఆఫీసర్లు one town, two town, three town, command control, blue colt staff అందరూ కూడా ఈ మూడు ఏరియాలో మార్చ్ ఫాస్ట్ చేయడం జరిగింది. ఈ మార్చ్ ఫాస్ట్లో భాగంగా ఒక ఆడియో కూడా ప్లే చేయడం జరిగింది. ప్రజలకు కావచ్చు, రాజకీయ పార్టీలు కావచ్చు, ఎంసీసీ రూల్స్ ఏమున్నాయని చెప్పడానికి వాళ్ళకి ఒక ఆడియో టేప్ కూడా ప్లే చేయడం జరిగింది. ఈ ముఖ్యంగా మా ఏరియాలో ఈశ్వరెడ్డి నగర్, పెన్నార్ నగర్ అనేది కాస్త మాస్ ఏరియా, పబ్లిక్ ఎక్కువ ఉంది కాబట్టి గౌరవ ఎస్పీ గారు మరియు మా సబ్ డివిజనల్ పోలీస్ అధికారి వారి ఆదేశాల మేరకు ఎక్కడైతే ఎక్కువ ట్రబుల్స్ మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అక్కడ ఈ రూట్ మార్చ్ చేయడం జరిగింది. ఇందులో CRPF అధికారులు, సిబ్బంది అంతా కలిసి సుమారు వంద మంది దాకా పాల్గొనడం జరిగింది. వచ్చే ఎలక్షన్లో చాలా కఠినంగా ఉంటామని చెప్పడానికి ఇది అసాంఘిక శక్తి కార్యకలాపాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకు ఒక హెచ్చరికలాగా ప్రజల్లో నిర్భయంగా ఓటు వేసుకోవడానికి ఒక ధైర్యం నింపేదానికి ఇది చాలా ఉపయోగపడుతుందని భావిస్తున్నాం.